హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేసినామండి. రెగ్యులర్గా పుంజులు అవి పెడుతుంటారు, పట్టా పుంజులు పుంజులు సేల్స్ పెడుతుంటారండి. ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి డేగ పర్లా అని చెప్తున్నారండి. కాకి డేగ పర్లా అని పుంజు యొక్క రంగు చెప్తున్నారు. మీకు వీడియోలు చేసేటువంటి ఈ పుంజునండి కాకిడేగ పర్లా, మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి మూడు కేజీల ఆరు వందల గ్రాములు చెప్తున్నారండి. త్రీ పాయింట్ సిక్స్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసులో పుంజు అని చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు ఇది. ఇక ఈ కాకిడేగ పర్ల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Five thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ఈ ఐదు వేల ఐదు వందల రూపాయలు కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకో తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. కాబట్టి దయచేసి మీరు ఎవరన్నా లైవ్లో వెళ్ళి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే Venkateswara గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. మీకు మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ మంచి మంచి ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని ఒకటి రెండు రోజులు అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.